హైదరాబాద్ నుంచి వెళ్లి సొంతూళ్లలో ఓటు వేయాలనుకునే వారికి చుక్కలు కనిపిస్తున్నాయి. ప్రైవేటు, ఆర్టీసీ బస్సు యాజమాన్యాలు సినిమా చూపిస్తున్నాయి. ఓట్ల పండుగను ఆసరాగా చేసుకుని అందిన కాటికి దోచుకుంటున్నాయి. అటు రైల్వే శాఖ కూడా తక్కువేం కాదు. వెరసి సొంతూళ్లకు వెళ్లే ఓటర్లకు కష్టాలే కష్టాలు. రైళ్లలో బెర్తులు కరువు, బస్సుల్లో సీట్లు కరువు. మొత్తం మీద ఈ ఎన్నికలు ప్రయాణం పెను భారంగా మారింది.
ఏటా సంక్రాంతికి దోచుకునే ట్రావెల్స్కు ఈసారి ఓట్ల పండుగ రూపంలో మరోసారి సంక్రాంతి వచ్చేసింది. ఎన్నికల వేళ ఇష్టారాజ్యంగా ఛార్జీలు పెంచి ఓటర్లను దోచేస్తున్నారు. ఓటేసేందుకు సొంతూరుకు ప్రయాణమైన వారి జేబులకు చిల్లు పెడుతున్నారు. సెలవు పెట్టుకుని ముందుగానే టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళు కొందరుంటే, సెలవు దొరకక వీలు దొరుకుతుందో లేదో క్లారిటీ లేక ఉన్న వాళ్ళు కొందరు. వీళ్లకు టిక్కెట్లు దొరకటం ఇప్పుడు గగనంగా మారుతోంది. ఎన్నికల తేదీ విడుదలైన రోజు నుంచే ఛార్జీలు పెంచేశాయి ప్రైవేటు ట్రావెల్స్. 30 నుంచి 50% పైగా పెంచాయి. ఇక ఏసీ స్లీపర్ బస్సుల ఛార్జీలు రెట్టింపయ్యాయి.
పెట్టండి 300 టికెట్ 1600 అమ్ముతారంట. పెట్టండి. ఒంగోలు పోవాలా నేను ఈ నుంచి. 350 రూపాయలు టికెట్ ఆర్టీసీది, 1600 అంట టికెట్. అడగండి, చేయండి. నేను ఓటు వేయడానికి పోతున్నా నేను.
హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం, గోదావరి, విజయనగరం, వైజాగ్ జిల్లాలకు వెళ్లే వాళ్ల కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ముందుగానే వీలు చేసుకుని కొందరు సెలవు పెట్టుకుని టికెట్లు బుక్ చేసుకున్నారు. ఇక కృష్ణా, గుంటూరు జిల్లాలకు వెళ్లే వాళ్ళు తీరిగ్గా బుక్ చేసుకుందామనుకున్న వాళ్ళు ఇప్పుడు టికెట్ల కోసం తంటాలు పడుతున్నారు. అదనంగా 220 బస్సులు ఏర్పాట్లు చేసినా వాటిలో కూడా ఇప్పటికే 80% టికెట్లు భర్తీ అయ్యాయి. రైళ్లలో బెర్తులు కరువు, బస్సుల్లో సీట్ల కరువు, మొత్తంగా ఓటర్లకు కష్టాలే కష్టాలు. ప్రైవేటు ట్రావెల్స్ను ఆశ్రయిస్తున్న వారికి ఛార్జీల రూపంలో గుండె గుబేలుమంటోంది. ఛార్జీలు ఎక్కువైనా పర్లేదు వెళదామనుకునే వాళ్లకు టిక్కెట్లు, సీట్లు దొరకటం లేదు.
మచిలీపట్నం పోవడానికి బీహెచ్ఎల్ నుంచి మచిలీపట్నం పోవడానికి 2500 డిమాండ్ చేస్తున్నారు ప్రైవేట్ ట్రావెల్స్ ఓన్లీ. ఆర్టీసీలో ఏ ఒక్క సీటు లేదు. అది మా పరిస్థితి. ఓటేయడానికే వెళ్తున్నాం.
ఓట్లకి వెళ్తున్నాము.
బస్సు రిజర్వేషన్ అయింది.
లేదు, బస్సుల కోసం చూస్తున్నాం. బస్సులు ఏమి అందట్లేదు.
ట్రావెల్స్ బస్సులు ఎలా ఉన్నాయి?
1000 రూపాయలు 2000 చెబుతున్నారు.
మీకు ఎంత టికెట్ ఎంత ఉంది?
మాకు మామూలుగా అయితే 300 ఉందండి, ఇప్పుడు 1000 రూపాయలు 2000 చెబుతున్నారు.
గురువారం పోలింగ్ కావడంతో శుక్రవారం ఒక్కరోజు సెలవు పెడితే శని ఆదివారాలతో కలిపి 4 రోజులు కలిసి వస్తుండటంతో ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఉద్యోగులు ఇప్పటికే టికెట్స్ బుక్ చేసుకున్నారు. మరికొందరు ఛార్జీ ఎక్కువైనా పర్లేదని ప్రైవేటు ట్రావెల్స్ దోపిడీకి బలవుతున్నారు. ఎన్నికల విధుల కోసం ప్రభుత్వం బస్సులను కేటాయించడంతో ప్రయాణికుల కోసం అదనంగా బస్సులు ఏర్పాటు చేయటం కష్టమవుతోంది. దీంతో ప్రైవేటు ట్రావెల్స్కు వరంగా మారింది.
మరోవైపు టీడీపీ, వైసీపీ పార్టీలు హైదరాబాద్ నుంచి ఓటర్లను ఆంధ్రాకు తీసుకువెళ్లేందుకు ఫ్రీగా బస్సులను ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. వాటిలో వెళదామనుకున్న కుప్పలు తెప్పలుగా పోగవుతున్నారు.
అన్నా, నేను రాజమండ్రి వెళ్దామని మార్నింగ్ స్టార్ బస్సులో రిజర్వేషన్ చేసుకున్నా. అయితే నేను రిజర్వేషన్ చేసుకున్న 15 రోజులు అయింది. నేను 1200 రూపాయలకి రాజమండ్రి రిజర్వేషన్ చేసుకున్నా, ఏసీ బస్సు సెమీ స్లీపరు. అయితే ఏం చేశారంటే అన్న, ఇవాళ మార్నింగు క్యాన్సిలేషన్ మెసేజ్ వచ్చింది ఫోన్లో, ఇట్లాగా మీ బస్సు టికెట్ క్యాన్సిల్ అయ్యింది అని చెప్పి. ఏంటి అని చూస్తే ఒక గంట 2 గంటలు ఆగి నేను ఆన్లైన్లో పేటిఎంలో కానీ రెడ్ బస్లో కానీ చెక్ చేస్తే 2500 చూపిస్తుంది అన్న అదే టికెట్. నేను 1200 బుక్ చేసుకున్నా. నా టికెట్ క్యాన్సిల్ చేసి వాళ్ళు 2500 ఆన్లైన్ పెట్టుకున్నారన్న రాజమండ్రి ట్రావెల్స్ బండి.
ఇక రైళ్ల సంగతి చెప్పనవసరం లేదు. రిజర్వేషన్ చేయించుకున్న రైలు ఎక్కడమే కష్టంగా మారింది. ఇక జనరల్ బోగీల్లో పరిస్థితి చెప్పనక్కర్లేదు. అయినా ఓటు వేయాలనే ఉత్సాహంతో అన్ని కష్టాలు ఎదురైనా వెనుకాడటం లేదు. ఎన్నికల్లో 10, 100 ఓట్లు సైతం గెలుపోటములను నిర్ణయిస్తాయి. దీంతో రిస్క్ ఎక్కువైనా ఖర్చు ఎక్కువైనా సరే ఓటర్ల బాధ్యతను తమ నెత్తిన వేసుకుంటున్నాయి కొన్ని పార్టీలు. లక్షల మంది ఓటర్లు ఏపీ దారి పడుతున్నారని అంచనా. ఆర్టీసీతో పాటు ప్రైవేటు బస్సు సర్వీసులు 2000 వరకు అదనంగా ఏపీ బాట పట్టనున్నాయని సమాచారం.